దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం ద్వితీయోపదేశ కాండం 11 అధ్యాయం 26 వచనం. నేడు నేను మీ ఎదుట దీవెనను శాపమును పెట్టుచున్నాను. చూడండి, దేవుడైన యెహోవా ప్రతి మానవుని ఎదుట దీవెన పెట్టారు, అలాగే శాపాన్ని కూడా పెట్టారు. దేవుని యొక్క దీవెన పొందుకోవాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. నేను ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళాలి, నా జీవితం దీవెనకరంగా ఉండాలి, నేను అన్ని విషయాలు వర్ధిల్లాలి, సౌఖ్యంగా జీవించాలని ఎంతో ఆశ కలిగి ఉంటూ ఉంటారు. అయితే దేవుడు మానవుని ఎదుట ఉంచినటువంటి ఆ దీవెనను పొందుకోవాలంటే ఏం చేయాలి అంటే, దేవుని యొక్క ఆజ్ఞలను మనము అనుసరిస్తూ ఆయన మార్గంలో నడుస్తూ ఆయన మాటను శ్రద్ధగా వినినప్పుడు దేవుడు తప్పకుండా ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్త జనుల కంటే హెచ్చైన వారిగా దీవిస్తారు. అయితే దేవుని యొక్క మాట వినకుండా దేవునికి వ్యతిరేకముగా జీవిస్తూ మరి దేవునికి లోబడకుండా ఉన్నప్పుడు దేవుని యొక్క శాపం మరి మన ఎదుట ఉంచిన శాపం మన మీదకి దిగి వస్తుందని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. కనుక ఈ సమయం మంది మాటలు వింటున్నటువంటి మీరందరూ కూడా దేవుడు సిద్ధపరిచిన దీవెనను పొందుకోవడానికే సంసిద్ధులుగా ఉండాలి. కానీ దేవుని యొక్క కోపానికి, దేవుని యొక్క ఉగ్రతకు మన యొద్ద చోటు ఇవ్వకూడదు. ప్రార్థన. దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న బిడ్డల్ని మీ రక్తంతో కడిగి పవిత్రపరచండి. ఆయుష్ ఆరోగ్యం ఇతండి. వారు ఏదైతే మొరపెడుతున్నారో వరలకు జవాబు ఇతండి. నెమ్మది సమాధానం ఇతండి. ప్రతి అంధకార విరోధ చీకటి కార్యం లయం చేయండి ప్రభా. నీ శక్తి ప్రసన్నతల చేత నింపి నడిపించి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.